కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నల్లబోతుల పెద్ద పుల్లయ్య గారికి సహాయం చేస్తాను అని గురజాల శాసన సభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఇచ్చిన మాట ప్రకారం వారి తనయుడు యువ నాయకులు యరపతినేని నిఖిల్ చేతుల మీదుగా 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేయటం జరిగింది.
అన్నీ ఉన్నాయా?
ఎమ్మెల్యే గారు కొడుకు.
ఇంకేమన్నా షుగర్ కాకుండా
గుండె అంటే వేయించామయ్యా.
ఇచ్చారా?
నరాలు సత్తులు పడ్డాయి అని చెప్పాను. మరి
బ్రెయిన్ ప్రాబ్లం
బ్రెయిన్ ప్రాబ్లం ఉందా?
బ్రెయిన్ ప్రాబ్లం ఉంటే దానివల్ల హార్ట్ దానికి టెంట్ వేశారు.
15 రోజులు
అయితే బ్రెయిన్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ దానికి చూపించండి అన్నారు. అయితే టెంట్ వేసిన దానికి 3 లక్షలు అయ్యాయి.
ఓకే.
అయినా కానీ బ్రెయిన్ ప్రాబ్లం వల్ల దానికి ఏమైనా చూపించినా తగ్గిద్దో తగ్గదో మేమైతే చెప్పలేమమ్మా అన్నారు. అందుకని ఇంటికి షిఫ్ట్ చేయించాం.
ఓకే. ఫుడ్ తినట్లేదా సరిగ్గా?
కొంచెం కొంచెం తింటారు అంతే.
కొంచెం కొంచెం తింటున్నాను.
ఫ్రూట్స్ తింటారు ఏమైనా పెడితే.
పడుకోబెట్టున్నారు.
మొన్నటిదాకా బయటికి అక్కడ వాకింగ్
అంటే బలం లేదా వెనకాలంతా? వెన్నులో బలం లేదా? ఎంత ఉండదు వయసు?
అంటే సార్ 80 దాకా ఉంది.
76.
ఏదైనా మన పార్టీ వాళ్ళంటే పాపం ఎప్పుడు అనగానే ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో సాయిస్తాడు ఆయన.
పార్టీ ఉంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ 72లో నేను పార్టీ పెట్టిన కాడి ఇదే పార్టీలో అందరం కొనసాగుతున్నాం.
ఎంతో సాయి ఇచ్చి పంపిస్తాడు. మనం వచ్చిన పార్టీకి ఏదైనా ఇబ్బందులైనా ఆర్థిక పరిస్థితులు పెళ్లిళ్ళు అయినా ఏదైనా ముందుండి చేస్తాడు మన మాట.
నా బ్రెయిన్ ఏముందనమ్మా మరి?
అది చేపించినా గానీ తర్వాత వస్తుందో రాదో తెలియదమ్మా. అయితే చేపించలేదండి.
చేయించారా?
అయితే అమౌంట్ లేవు కదా, ఇంకా అప్పటికే 3 లక్షలు అయిపోయాయి. చూపించుకోవడానికి వెళ్తే బ్రెయిన్ ప్రాబ్లం అది కూడా సరిగ్గా వచ్చిందో రాదో తెలియదు, అంతకుముందు పక్షవాతం వచ్చింది కదా దానివల్ల అలా వచ్చిందమ్మా అని చెప్పారు. ఇంకా అమౌంట్ లేవు అనేసి తీసుకొచ్చారు.
ఓకే. ఇప్పుడు మందులు దేనికి వాడుతున్నారు రోజు మరి? షుగర్కి వాడుతున్నారా?
ఆ బ్రెయిన్ కను కిడ్నీ ప్రాబ్లం ఉందండి, షుగరు అది టెంట్ వేశారు కదా,
కిడ్నీ ఏంటి ఒకటి పాడిందా లేకపోతే ఎట్లా?
ఆ కిడ్నీ ఒకటి.
ఓకే, చూసి వెళ్దామని వచ్చాలే. ఉంచుకోండి ఈ ఖర్చులకి, ఎమ్మెల్యే గారు పంపించారు. ఇంకేమైనా అవసరం అయితే మళ్ళీ చెప్పండి నాకు. వద్దు వద్దులే, వద్దు.
ఇదన్నా వెళ్ళొస్తా మరి, ఆ? సరేనా? జాగ్రత్త, కొంచెం తిను రోజు. ఆ? ఎమ్మెల్యే గారు ఖర్చులకి వాటికి డబ్బులు పంపించారు, ఇచ్చాను, చూయించుకో, మందులు వాడు, ఇంకా అవసరం అయితే ఇస్తాను. ఆరోగ్యం జాగ్రత్త, అన్నం తిని కొంచెం, సరేనా? వెళ్ళొస్తాను మరి, ఆ? జాగ్రత్త అమ్మా, వెళ్ళొస్తాను.